Hello everyone, welcome back to my channel. నేను ఇక్కడైతే చికెన్ పికిల్ చేశాను. ముందుగా అయితే ప్యానం తీసుకొని 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఇలాచీ 3, లవంగా 5, దాల్చిన చెక్క 2 చిన్నవి, జీరా 1 టేబుల్ స్పూన్, మెంతులు 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్ వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చల్లార్చి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే కేజీ చికెన్ తీసుకున్నాను. ముందుకైతే సాల్ట్, పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెనం తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని చికెన్ని నీరు పోయే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఎలాంటిది వేయట్లేదు, ఓన్లీ పసుపు అండ్ ఉప్పు వేసి వేయించుతున్నాను. తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని మనము పసుపు ఉప్పు వేసుకొని నీరు లేకుండా వేయించుకున్నాం కదా, ఆ పీసెస్ని కొద్ది కొద్దిగా వేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే ఒక 1 అవర్ పడుతుంది. ఇలా కొద్ది కొద్దిగా వేయించుకొని పక్కకు తీసుకుంటే క్రిస్పీగా అన్నీ ఒకే రకంగా వేగుతాయి. నేను ఫస్ట్ అయితే బాగా వేయించాను, అది చాలా గట్టిగా వచ్చాయనేసి మళ్ళీ మామూలుగా వేయించుకున్నాను. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 150 గ్రామ్స్ తీసుకున్నాను 1 కేజీ చికెన్కి. మనము చికెన్ వేయించుకున్న ఆయిల్లోనే జింజర్ గార్లిక్ పేస్ట్ వేయించుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా వేయించుకున్న గరం మసాలా అయితే వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఇందులో వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత కారము అండ్ ఇంకా సాల్ట్ వేయాలి. ముందుగా 1 టేబుల్ స్పూన్ వేసాం కాబట్టి ఇప్పుడు రుచికి తగినంత వేసుకుంటే సరిపోతుంది. వేసి బాగా ఉడికించాలి. ఒక 2 మినిట్స్ ఉడికించిన తర్వాత దించి పక్కన పెట్టుకొని ఈ చికెన్ అంతా చల్లారిన తర్వాత ఆ నిమ్మరసం వేసి కలుపుకోవాలి. ఇక్కడ ఒక 5 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను కేజీ చికెన్కి, మీడియం సైజు. ఈ రసం అంతా వేసి కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. Chicken pickle ready. సింపుల్గా చేసుకునే ఈ చికెన్ పికిల్ రుచిగా టేస్టీగా ఉంటుంది. ఒక 2 డేస్ తర్వాత తింటే ఇంకా యమ్మీగా ఉంటుంది. మనం మ్యాంగో చట్నీ ఎలా అయితే చేస్తామో అదే ప్రాసెస్ అండి. Thank you for watching. Like, share, subscribe.